తీర్పు న్యూస్ నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గాల మంత్రి సీతక్క పర్యటించారు మెండోరా మండలం సావేల్ గ్రామం నుండి తడపాకల వరకు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో చేపట్టునున్న బీతి రోడ్ శంఖస్థాపనం చేశారు ఆ తర్వాత మంత్రి మాట్లాడుతూ గత సర్పంచ్ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాలో అత్యధిక స్థానాలు గెలిపించారని అదే విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో అత్యధికంగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు రాబోయే పుస్తకాల సందర్భంగా బాసర్ నుండి భద్రాచల వరకు ప్రణాళికలు చేస్తున్నామని వెనుకబడిపోయింది మన పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ రెండు సంవత్సరాల్లో ఈ రోజు ఒక ఏ ఇంటి ముందట కూడా సిమెంట్ రోడ్డు ఉండాలా ఉండకూడదని ఇంతకుముందు ఏ విధంగా రోడ్ లేకుండా ప్రతి ఇంటి ముందట కూడా రేడేషన్ కార్యక్రమాలు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని ఇంటి ముందట ఆ రోడ్లన్నీ కూడా జరిగిపోయినాయి ఇంకొక రెండు మూడు పెద్ద పెద్ద రోడ్లు ఈ రోడ్డు తర్వాత మూడు రోడ్లు కావాలి తోటలకు వెళ్ళే రోడ్లు అవన్నీ కూడా హౌసెస్ లో మీరు మా ఊరికి ఇప్పిస్తారని ఆశిస్తూ మరి అదే విధంగా పుష్కరాలు వస్తున్నాయి గత పుష్కర కాలం కింద ఇక్కడ కూడా పుష్కరాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం ఆ రోజు కూడా అద్భుతంగా నిర్వహించారు పోతీ ఎక్కువైతే వాళ్ళందరు ఇక్కడికే పంపిస్తున్నారు ఇక్కడ ఫెసిలిటీస్ కొంచెం తక్కువ ఉన్నాయి ఈసారి ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకొని ఇక్కడ ముఖ్యంగా ఈ తావెల్ కు విఐపి కార్డ్ అనే పేరు వచ్చింది హైదరాబాద్ వచ్చే వాళ్ళందరూ కూడా ఫోన్ చేసే వాళ్ళకి ప్రత్యేక ఏర్పాటు నేను చేయలేకపోయినా ఆ రోజులలో ఇప్పుడు వీఐపీలు అందరూ గతంలో అలవాటు ఈసారి రాబోతున్నారు మీరు ఏ విధంగా అయితే మేడాలని ప్రత్యేక చొరవ తీసుకొని అక్కడ అద్భుతంగా చేస్తుండ్రు మా ఊరిని కూడా మా పుష్కరాలను కూడా అంత అద్భుతంగా మా తావెల్ గ్రామం తరఫున నా తరఫున మీకు ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను ధన్యవాదాలు ప్రజల అభివృద్ధి ప్రజా సంక్షేమం కోసం పాట పడుతున్న సునీల్ రెడ్డి గారికి స్థానిక సర్పంచ్ గారికి అదే విధంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరుడు అన్వేష్ రెడ్డి గారికి స్థానిక మార్కెట్ కమిటీ చైర్మన్లకు గ్రంథాలయ చైర్మన్లకు అదే విధంగా పూజార్లకు మా మహిళా సోదరి మనులకు అధికారులకు గ్రామ పెద్దలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా మరి వాళ్ళ సాగర్ గ్రామము రాబోయే కాలంలో ఆధునికమైనటువంటి ఘాటు తప్పకుండా ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే ఇప్పుడు మేడారం తర్వాత నెక్స్ట్ బాసర నుంచి భద్రాచలం ఈ గోదావరి పరివాక ప్రాంతం నేను కూడా ఈ భద్రాచలం బాసర్ నుంచి భద్రాచలం దాంట్లో నేను ఎమ్మెల్యే ఉన్న మా ములుగు నియోజకవర్గంలో కూడా నూట పది కిలోమీటర్ల గోదావరి ప్రవేశిస్తుంది దాదాపుగా నూట పది కిలోమీటర్లు అక్కడ కూడా ఒకటి రెండు ఘాట్లే ఉన్నాయి కాబట్టి ఇట్లా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సర్క్యూట్ లాగా చేసి అభివృద్ధి చేయాలి ఈ పుష్కర ఘాట్తో ఉన్నటువంటి రోడ్లన్నీ అదే విధంగా దేవాలయాలను కూడా అభివృద్ధి చేయాలని మన మేడారం వచ్చినప్పుడే సన్నిధిలోనే కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి మీ అందరి అభిప్రాయాలను తీసుకొని మరి తప్పకుండా అందులో చేర్పిస్తామని తెలియజేస్తూ ఈ గ్రామానికి ఇప్పుడు ఇచ్చినటువంటి రోడ్డు మరి రెండు కోట్ల పదిహేను లక్షలతో మరి సవేళ నుంచి జరిగింది అధికారులు కూడా ఆదేశిస్తున్నాం ఫాస్ట్ గా ఈ రోడ్డు చేయించండి ఇప్పుడు నెక్స్ట్ చేసేది కూడా ఒక మాస్టర్ ప్లాన్ లాగా రేపు ఇక్కడ పుష్కర వస్తే ఏ రోడ్లు కూడా ఇబ్బంది లేకుండా అలాంటి ప్రణాళికతో మీరు ఆ రోడ్లను ఇవ్వండి రేపు మళ్ళీ మళ్ళీ మనం చేతులు కాకుండా ఇప్పుడు వేసే రోడ్లు పుష్కరాలకు కూడా పనికొచ్చేటట్టుగా ఉండాలని కోరుకుంటూ మా మహిళా సంఘాల సోదరి మనం కూడా పెద్ద ఎత్తున వచ్చిండ్రు తప్పకుండా మీ అందరి ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తూ మీరందరూ ఉన్నత స్థానంలో ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మొట్టమొదట గుడి నిర్మాణం కూడా ఆడ సమ్మక్క సాలమ్మ గుడిని పెద్ద ఎత్తున నిర్మించి తెలంగాణ ప్రజలకు సమ్మక్క సాలమ్మ భక్తులకు అంకితం చేసినటువంటి పరిస్థితి అదే విధంగా మీరందరూ కూడా మరి బ్యాంకులలో తీసుకునే లోన్ల ద్వారా వృధా ఖర్చు పెట్టుకోకుండా షాప్స్ పెట్టుకోవడం చిన్న చిన్న బిజినెస్ పెట్టుకోవడం మిషన్ కేంద్రాలు పెట్టుకోవడం అంగన్వాడీలకు కానీ స్కూళ్ళకు కానీ యూనిఫామ్స్ అన్ని కూడా మహిళా సంఘాలకే ఇస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఇక్కడ కూడా ఇవాళ మేడారంలో ఐదు వందల అరవై షాపులు పెట్టించడం చుట్టూ వచ్చే జనాలు అంటే ఏ రోడ్లో ఏ రోడ్లో జనాలు వస్తారో అక్కడ అంతా రెండు లక్షలు ఐదు లక్షలు మూడు లక్షలు మహిళలకు సపరేట్గా లోన్లు ఇప్పించి మరి పెట్టడం జరిగింది కాబట్టి ఇక్కడ కూడా మరి ఇళ్లలో ఉండేటువంటి మహిళలు అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీరు అందరు ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీరు అడిగిన రోడ్లను కూడా నేను ఇస్తా ఇక్కడ అధికారులు ఉన్నారు మరి ఎంపీలు ఎస్పీ గారు ఎట్లా ఏ రోడ్ ఎటుపోతుంది ఎట్లా పుష్కరాలకు వచ్చే భక్తులు ఎట్లా వస్తారు ఇవన్నీ ప్రణాళిక చేసి ఇవ్వండి దాంట్లో భాగంగానే తొందరలోనే ఈ రోడ్లు గడిస్తానని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు